హాయ్ అండి, నమస్తే. ఈరోజు చిన్న హార్వెస్ట్ అండి. బీరకాయలు ఉన్నాయండి. ఉందండి, చూడండి ఎంత పెద్ద ఆకులు వచ్చాయో. ఇవి మనం పాలకూర అన్నీ కలిపి ఒకే కుండీలో వేసుకునే కంటే అక్కడక్కడ ఇలా ఒక్కొక్క మొక్క పెట్టుకుంటే చాలా బాగా వస్తున్నాయండి. నేను ఇలాగ ఒక 5-6 కుండీల్లో పెట్టాను ఒక్కొక్క మొక్క. నెమలి తోటకూర అండి, సీడ్స్ కోసం ఉంచేసాను, ఎవరికైనా షేర్ చేయొచ్చు కదా. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయండి. చూసారా చెట్టు చిక్కుడు. మనకి ఈ సీజన్లో కూడా చిక్కుడుకాయలు కావాలంటే ఇలాగా ఒక 5-6 కుండీల్లో ఈ మొక్కలు వేసుకుంటే అండి మనకి ఒక కూరకు వచ్చేస్తాయి అన్నమాట. ఇవి 365 డేస్ చిట్టు అండి. ఈ సీడ్ అప్పారావు సారి పంపించారు. చిన్న కాకరకాయ అండి. చూసారా చిన్న దొండకాయ.
ఈ దొండపాదు ఈ కొమ్మని అనురాధ గారు ఇచ్చారండి నాకు. బత్తాయి అండి. ఇవి చూసారా, లాస్ట్ వీడియోలో చూసారు కదా, అప్పటి నుంచి కూడా ఇంకా అలాగే ఉన్నాయి. కొన్ని కొన్ని మధ్య మధ్యలో కోస్తున్నాము, రాలిపోయినాయి కొన్ని తీసుకోవడం. రాలిపోయినా. అంజీరు చూసారా ఎంత బాగా వచ్చాయో ఫ్రూట్స్, ఇవన్నీ అవే ఉన్నాయండి. పచ్చిమిరపకాయలు ఇంతకు ముందులాగా కాయట్లేదండి, ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, క్రాప్ బాగా తగ్గిపోయింది. తోటకూర కోసేద్దాము. ఇక్కడ కొన్ని తోటకూర చూసారా ఎంత లేతగా ఉందో. ఇవేవి నేను వేసినవి కాదండి, వాటికి అవి పడి వచ్చినవే. ఈ నెమల తోటకూర ఈ విజయ్ గారు ఇచ్చారు ఈ సీడ్స్. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, బ్లాక్ బ్లాక్ వంకాయలు ముదిరిపోయి. ఇక్కడ తోటకూర ఉందండి, లేతగా ఉంది. ప్రతి కుండీలోనే వచ్చేసినాయండి. నేను ఇంకా రోజు చాలా వరకు తీసేసి కంపోస్ట్లో వేసేస్తున్నాను, వేరే పక్క మొక్కలు నాకు ఎదగనివ్వట్లేదని. ఇవి చూసారా అవుతుందా?
అవుతుంది.
ఇక్కడ టమోటాలు ఉన్నాయండి.
వంకాయ. ఈ వంకాయ పర్పుల్ చార్ల వంకాయ అండి. దీన్ని సీడ్స్ కోసమని ఉంచాను అనమాట. చూసారా పెరుగు తోటకూర ఎంతెంత అయిపోయో. వంకాయలు ఉన్నాయి. ఈ తెల్ల వంకాయలండి. ఓకే. ఈ ఒక్క చెట్టుకి చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. అక్కడ వంకాయని, ఇక్కడ చెట్టు ఇక్కడ. ఇవి పచ్చడి కోసమని నేను బాగా పండే వరకు ఉంచేసానండి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. చూసారా మిరియాలు, మిరియాలు మొక్క అనమాట, బుష్ వెరైటీ.
ఇవి కూడా అంతే, తెల్ల వంకాయలు కావాలనే ఉంచాను కొంచెం ముదిరే వరకు. అంతే కదా, ఇది ఆపే. ఇక్కడ స్వీట్ లైమ్ అండి. ఇంకా ఇవి కలర్ వచ్చాక కోద్దాం. చూసారా దీనికి పచ్చిమిర్చి ఎన్ని ఉన్నాయో. బ్రీడ్ కూడా బాగుందండి, పెద్ద కాయ చాలా పొడవుగా ఉంది. ఆకుల్లో కనిపించట్లేదు. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చూసారా ఎన్ని రకాలు వచ్చాయి. తోటకూర, టమాటోస్, బీరకాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, వంకాయలు, పాలకూర.
1, 2, 3, 4.